ఈరోజు విటిపిఎస్ వలన వెలువడే కాలుష్యం ద్వారా మరి ఇబ్రహీంపట్నం మండల ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ కాలుష్య నివారణ చర్యలు మేము ఎన్నిసార్లు మరి యాజమాన్యానికి విజ్ఞప్తి చేసుకున్నప్పటికీ మరి కనీసం పెడచెవిన పెట్టి మరి బూడిద మీద వచ్చే ఆదాయం అయితే తింటున్నారు. కానీ మరి ఆ బూడిద మీద వచ్చే ఆదాయాన్ని మరి ఆ ఆదాయంతో పొల్యూషన్ ఎలా కంట్రోల్ చేయాలన్న ఉద్దేశం లేకుండా మరి వీళ్ళు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా మరి వీళ్ళు వర్కులు చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఈ లోకల్గా ఉన్న బూడిద స్టాక్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వచ్చే వెలువడి గాలి ద్వారా మరి అన్నంలో కానీ మరి తినే కూరలో కానీ ఆఖరికి వాటర్లో కూడా ఈ బూడిద కలిసి మరి మండలంలో ప్రతి గ్రామం కూడా మరి ఈ రోగాల బారిన పడి ఎంతో అస్తవ్యస్తం బాధలు పడుతున్నారు. మరి మేము విన్నవించుకునేది ఏంటంటే జనసేన పార్టీ తరఫున మరి ఈ గ్రామంలో ఈ మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామాలకి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది కట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి తుమ్మలపాలెం గ్రామంలో ఉన్న 2 కెనాల్ వంతులను కూడా మరి పూర్తిగా మరి వాళ్ళ నిధులతో నిర్మించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే స్టేజ్ 1 ప్లాంట్ ఉందో అది పూర్తిగా ఎక్స్పైర్ అయిపోయిన పరిస్థితి, దాన్ని పూర్తిగా రద్దు చేసి మరి కాలుష్య బారి నుంచి మరి కాపాడాలని చెప్పి యాజమాన్యానికి విన్నవించుకుంటున్నాం. మరి ఈరోజు నిరసన దీక్షతోనే మేము సరిపెడుతున్నాం. మరి భవిష్యత్తులో వీళ్ళు ఎలాంటి కార్యాచరణ చేపట్టకపోతే మరి భవిష్యత్తులో నిరాహార దీక్ష కూడా చేసి మరి మాకు రావాల్సిన డిమాండ్స్ మేము చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.